పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్పై బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. రాష్ట్ర అధ్యక్షుడికి బీసీని నియమించకపోవడాన్ని మహేష్ కుమార్ గౌడ్ విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. మహేష్ కుమార్ గౌడ్ మాటలు వింటుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు ఉన్నాయని ఎద్దేవా చేశారు. బీజేపీలో బీసీలకే ప్రాధాన్యముందని పాయల్ శంకర్ స్పష్టం చేశారు. బీజేపీ గురించి మాట్లాడాలంటే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని మాట్లాడాలని పాయల్ శంకర్ హితవు పలికారు.
మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతున్న మాటలంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఈ రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్న బీసీల సంఖ్య ఎంత? ఈ రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ పదవులు ఇస్తే ఈ బీసీలకు ఇచ్చినటువంటి నామినేట్ పదవులు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి లిస్టు తీసుకుంటే మీకు అర్థమవుతుంది. భారతీయ జనతా పార్టీ గొప్ప ఆలోచనతో ముందుకు పోయేటటువంటి పార్టీ. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా బీసీగా కాకుండా ఈ రోజు కేబినెట్ లో దాదాపు సగం మంది బీసీ మంత్రులు ఉన్నారు. అందుకే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి చెప్పదలుచుకున్నా, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడవలసిందిగా నేను మహేష్ కుమార్ గౌడ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా.